Hi, I'm Doctor Shantivardhini, general surgeon, proctologist and laparoscopic surgeon. ఇవాళ మనం ఏం మాట్లాడాలనుకుంటున్నాము అంటే బ్రెస్ట్ రొమ్ము సమస్య. రొమ్ము సమస్య అనేది ఇవాళ నేను మెయిన్లీ టీనేజర్స్ని అడ్రస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఈ మధ్యలో అరౌండ్ 14 ఇయర్స్ నుంచి మొదలుపెట్టి 25 ఇయర్స్ వరకు ఈ ఇన్సిడెన్స్ ఆఫ్ బ్రెస్ట్ లంప్స్ అంటే రొమ్ములో చిన్న చిన్న గడ్డలు రావటం, పెయిన్ రావటం, దాంట్లో చేంజెస్ రావటం, సైజులో చేంజెస్ రావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్న కార్యక్రమంలో వాళ్ళకి ఇది ఏంటో అర్థం అవ్వక లోపల లోపల చాలామంది యంగ్స్టర్స్, టీనేజర్స్ అంటే ఒక్కొక్కసారి కొంతమంది మదర్తో కూడా షేర్ చేయరు, వాళ్ళే చాలా ఆలోచన చేస్తున్నారు. సో నేను అది సింపుల్గా ఏంటంటే యంగ్ ఏజ్ అంటే బిఫోర్ మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు బ్రెస్ట్ సైజెస్ పెరగటం మొదలు పెడుతుంది. కొంతమందిలో మెన్స్ట్రుయేషన్ అయిన తర్వాత మొదలు పెడుతుంది. So breast is not a static organ, అంటే కదలకుండా స్ట్రక్చర్డ్ ఇట్లాగే ఉండిపోయే ఆర్గాన్ కాదు అది. రొమ్ము అనేది రొటీన్గా ఒక సైక్లికల్ వేరియేషన్స్ ఉంటా ఉంటాయి. అంటే పీరియడ్స్ వచ్చే ముందు ఒకలాగా, పీరియడ్ మధ్యలో ఒకలాగా, పీరియడ్ అయిపోయిన తర్వాత ఒకలాగా. పీరియడ్ అంటే ఏంటి? నెలసరిగా ఋతుస్రావం రావటం. సో ప్రతి మెన్స్ట్రువల్ సైకిల్లో కూడా వచ్చే మార్పులు బ్రెస్ట్లో కూడా ఉంటాయి. బయట ఏమో పీరియడ్స్లో బ్లీడింగ్ కనపడుతుంది, కానీ బ్రెస్ట్లో అనేది కనపడదు, కానీ చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్ ప్రతి చిన్న చేంజ్ని క్యాన్సర్ లాగా ఆలోచించటం కానీ, దాని గురించి పెద్దగా మ్యాగ్నిఫికేషన్లో వెతకటం కానీ, పెయిన్ రావటానికి, సైజు పెరగటానికి ఈ కారణాలు ఏంటి అని యూట్యూబ్లో సెర్చెస్ ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి చెప్పాలనుకుంటున్నది ఏంటంటే బ్రెస్ట్ అనేది స్టాటిక్ ఆర్గాన్ కాదు, రొటీన్గా దాంట్లో చాలా మార్పులు ఉంటాయి. ప్రతి మనిషిలో చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తే రైట్ బ్రెస్ట్లో లెఫ్ట్ బ్రెస్ట్లో ఈక్వల్గా ఉండదు. ఈవెన్ దో రెండు సమానం అనిపించినప్పటికీ కూడా మనం బాగా దాన్ని అబ్జర్వ్ చేస్తే రెండిట్లో చేంజెస్ ఉంటాయి. ఒక సైజులో మార్పు రావచ్చు, షేప్లో మార్పు రావచ్చు, నిప్పుల ఏరియాలో కూడా మార్పు రావచ్చు, ఒక దాని రంగులో ఒక రావచ్చు, ఇంకొక దాని కలర్ వేరుగా రావచ్చు. ఇవన్నీ కూడా నార్మల్ ఫిజియాలజీ. అంటే ఏంటంటే ఇది డిసీజ్ కాదు, ఇది తప్పు కాదు, డిసీజ్ కాదు, ఏమి కాదు. ఈ టైంలో యంగ్ పిల్లలు చేయాల్సింది ఏంటంటే ఆడపిల్లలు మంచి బ్రెస్ట్ సపోర్టర్స్ వేసుకోవాలి. పగలు మంచిగా సపోర్ట్ ఇచ్చేటట్టుగా బ్రెస్ట్కి టైట్గా ఉండేటట్టు వేసుకోవాలి. రాత్రిపూట రిలాక్స్డ్గా లూజ్గా, అంటే ఇన్నర్ గార్మెంట్ ఎప్పుడు లూజ్గా ఉండాలి నైట్ స్లీప్లో. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే గ్రోత్ పెరగటానికి మంచి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏమవుతుందంటే ఈ మధ్యలో because of the food habits, అంటే ఓవర్ ఫ్యాట్, ఈ రోజుల్లో మనం తినేది జంక్ ఫుడ్ చాలా ఎక్కువైపోయింది, బ్రెస్ట్ అబ్నార్మల్గా పెరిగిపోతుంది. బాడీ ప్రపోర్షనేట్గా బ్రెస్ట్ పెరగటం వేరు, బాడీ ప్రపోర్షన్ని దాటిపోయి బ్రెస్ట్ సైజు హెవీ అయిపోతుంది. ఈ హెవీనెస్తో పిల్లలు అంటే ఎట్లా బయట అందరూ నన్ను ఇలా చూస్తున్నారు, అక్కడ చూస్తున్నారేమో నన్ను అని ఇలా వంగటం, పాస్చర్ వేరియేషన్స్ వచ్చేస్తున్నాయి, అంటే షోల్డర్స్ ఇట్లా డ్రూప్ చేసేస్తున్నారు. ఇదంతా మీరేమీ వర్రీ అవ్వక్కర్లేదు. 23-24 ఇయర్స్ వచ్చేటప్పటికి బ్రెస్ట్ ప్రపోర్షన్కి బాడీ సైజు ఆల్మోస్ట్ సమానంగా అవుతూ ఉంటుంది. ఈ టైంలో మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే ఒక్కసారి వచ్చి general surgeons, usually general surgeons or breast surgeons, మేము దానికి కాంపిటెంట్ అథారిటీ దాని గురించి మాట్లాడటానికి. ఒకవేళ 25 సంవత్సరాల తర్వాత కూడా సైజులో డిస్పారిటీస్ ఉన్నా, హెవీనెస్ అనిపిస్తున్నా దాన్ని ఎట్లా చేయాలి, సైజ్ రిడక్షన్ చేయగలుగుతాము, సైజు పెంచగలుగుతాము. అలా అని అంటే ప్రతిదానికి treatment ఆపరేషన్సే కాదు, చాలా మెడికల్ ఆప్షన్స్ ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్స్ చేయగలుగుతాము. సో మెయిన్గా ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసి చూస్తాము రొమ్ములో ఏ మార్పులు ఉన్నాయి ఏంటి అనేది. స్కానింగ్ ఎంత ఇంపార్టెంటో డాక్టర్ చెయ్యి పెట్టి చూడటం కూడా అంత ఇంపార్టెంట్. అంటే డాక్టర్ చెయ్యి స్కానింగ్ మిషన్ కంటే కూడా చాలా మంచి అసెస్మెంట్ చేయగలుగుతుంది రొమ్ములో ఏం జరుగుతున్నాయని. కానీ పర్టికులర్గా ఒక్క మాట చెప్పాలనుకునేది ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఇబ్బంది అనిపిస్తే యూజువల్లీ పీరియడ్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్ అయిపోయిన తర్వాత 5th day ఆ రోజున మీరు నీట్గా ఎగ్జామిన్ చేయగలిగితే అద్దం ముందు నిలబడి చక్కగా షోల్డర్ పైకి లిఫ్ట్ చేసి రైట్ బ్రెస్ట్ని లెఫ్ట్ హ్యాండ్తో, లెఫ్ట్ బ్రెస్ట్ని రైట్ హ్యాండ్తో కనుక మీరు ప్రాపర్గా ఎగ్జామిన్ చేయగలిగితే ఆ టైంలో బ్రెస్ట్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మీకు లోపల ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. అలా అని బ్రెస్ట్లో వచ్చే చిన్న చిన్ని ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా క్యాన్సర్స్ కావు. యూజువల్లీ 35 ఇయర్స్ తర్వాత నుంచి క్యాన్సర్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. అంతకుముందు వచ్చేవన్నీ కూడా హార్మోనల్ చేంజెస్. ఇంకొక మాట ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యూజువల్లీ ఫిజియలాజికల్ అంటే డిసీజ్ కాని చేంజెస్ రెండు బ్రెస్ట్లోనూ ఉంటాయి. ఆ రెండు బ్రెస్ట్లో ఉండే ఎప్పుడు డిసీజ్ కాదు. ఇంకొకటి ఏంటంటే ప్రతి సైకిల్కి ముందు రొమ్ములో హెవీనెస్ రావటం అనేది కామన్ ప్రాబ్లమ్, అది జబ్బు కాదు. కొంతమందికి డ్రెస్సు వేయటానికి కూడా ఇబ్బంది పడే అంత పెయిన్ రావచ్చు, కానీ దానికి అవసరమైతే చిన్న మెడిసిన్ వేసుకుంటాం, కానీ అదేమి పెద్ద జబ్బు కాదు అనే విషయాన్ని మనం డిసీజ్ కాదు అని first mentally you should be free. దానికోసం మీరు ఓ యూట్యూబ్లు సెర్చ్ చేయకుండా వచ్చి డాక్టర్తో కన్సల్టేషన్ చేసి మాట్లాడి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే చక్కగా క్లారిఫై చేసుకోవచ్చు. యంగ్స్టర్స్ యూజువల్లీ అసలు దేనికి భయపడక్కర్లేదు. ఆ చిన్న లంపులు ఫైబ్రోఎడినోమాస్ అంటారు, అవి హార్మోనల్ చేంజెస్ వల్ల జరుగుతూ ఉన్నాయి. ఆ ఫైబ్రోఎడినోమాకి మనం surgery చేసి తీసేస్తాం, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు, స్కార్ కూడా కనపడదు, మచ్చ లేకుండా కూడా చేయగలుగుతాము. అది కూడా చిన్న చిన్న ఫైబ్రోఎడినోమాకి surgery అవసరం లేదు. 2.5 సెంటీమీటర్స్ సైజు కనుక పెరుగుతూ ఉంటాయి అంటే లంప్ ఒక్కొక్కసారి చిన్న చిన్న గడ్డలు ఉండి అవి అట్లా ఉండిపోతాయి. అట్లా ఉండిపోయినాటికి అసలు ఏ surgery అక్కర్లేదు. గ్రోత్ రేట్ ఫాస్ట్గా పెరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా surgery చేస్తాము. అలా అని కాస్మెటిక్ సర్జరీసే చేస్తాము, అదేదో కోసేసి పెద్ద పెద్దగా గాయాలు పెట్టేసి ఆ మోడల్లో ఉండవు. సో వర్రీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఈ మధ్యలో పెద్దవాళ్ళకంటే కూడా ఈ యంగ్స్టర్స్ ఎక్కువ ఈ బ్రెస్ట్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు. మేబీ వర్కింగ్ షెడ్యూల్స్ అవ్వటం అవ్వచ్చు. ఇంకొకటి జిమ్ అండి. జిమ్ హెవీగా చేసి వెయిట్ లిఫ్టింగ్స్ చేసే లేడీస్లో బ్రెస్ట్ అబ్నార్మల్గా పెరుగుతుంది కొంతమందిలో. ఎందుకంటే జిమ్ ఒకప్పుడు 20 years, 19 years, 21 ఇయర్స్కి స్టార్ట్ చేసేవాళ్ళు. ఈ మధ్యలో 14-15 ఇయర్స్కే జిమ్కి వెళ్ళిపోతున్నారు. ఆ జిమ్కి వెళ్ళటం వల్ల అక్కడ కూడా జిమ్ ట్రైనర్స్ కనుక ప్రాపర్గా అంటే వాళ్ళకి మంచి ఐడియా లేకపోతే వెయిట్ లిఫ్టింగ్స్ చిన్నపిల్లలతోటే ఎక్కువ చేపిస్తున్నారు. ఎందుకంటే అప్పటికే ఒబేసిటీ ఒక కారణం అవుతుంది. వాళ్ళ వెయిట్ తగ్గాలని పేరెంట్స్ చెప్తారు, లేదంటే వాళ్ళే ఇన్సిస్ట్ చేస్తారు. అది తగ్గటానికి ఓవర్ వెయిట్ లిఫ్టింగ్ అనేది not good for the girls particularly. So mind you that you should not do the over weight liftings. అదొకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. So these are the cases mostly I'm seeing in my OPD. అలా అని ప్రతి కేసుకి ఎప్పుడు surgery అనేది అవసరం ఉండదు. మంచిగా రండి, కన్సల్టేషన్స్ చేయండి, మాట్లాడండి. అంతేగాని యూట్యూబ్లో చూసేసి ఆ క్యాన్సర్ రిలేటెడ్ ఇవన్నీ వెతికేసి అవన్నీ మనకే ఉన్నాయని ఆలోచించేసుకుని భయపడిపోయి ఏడ్చేసి మెంటల్ డిప్రెషన్స్లోకి వెళ్ళకండి. This is my advice. Thank you.